మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులు అందరికీ, సనాతన ధర్మ హిందూ సంరక్షకులు అందరికీ పైనను కుజ భగవాను యొక్క ఆశీస్సులను కోరుకుందాం. పదహారు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు కుంభరాశిలో కుజ భగవానుడు శని భగవానుతో కలిపి సంచారము చేయడం వలన ఎలాంటి విధి విధానాలు ఉంటాయో సవివరంగా తెలుసుకుందాం. కనుక అందరిపైన ఎలాంటి ఎవరి యొక్క జాతకంలో ఒకటిలో కానీ, రెండులో కానీ, నాలుగులో కానీ, ఏడులో కానీ, ఎనిమిదిలో కానీ, పన్నెండులో కానీ, గ్రహచారంలో కానీ, గోచారంలో కానీ ఉన్నట్లయితే కుజదోషంగా పరిగణించడం జరుగుతుంది. కనుక ఎలాంటి వారికైనా ఎలాంటి ఇబ్బందులు కలిగించకూడదని కుజ భగవాన్ని వేడుకుందాం. తులారాశి వారికి సంతాన స్థానంలో కుజ భగవానుడు కుంభరాశిలో శనితో కలిపి సంచారం చేయడం వలన నూతనంగా వివాహమైనటువంటి దంపతులకు పుత్ర పుత్రిక సంతానము, సంతానం కలిగిన వారు పిల్లల యొక్క చదువులు, పిల్లల యొక్క అభివృద్ధి, పిల్లలను పారిశ్రామికవేత్తలుగాను వ్యాపార రంగంలోకి ప్రవేశింపచేయడము, విదేశాలకు పంపించాలి అనే వారి కోరిక నెరవేరడము యోగదాయకం. స్థిరాస్తులు స్థిరాస్తులు తల్లిదండ్రులను ఎవరైతే గౌరవిస్తారో వారు యొక్క ధనాన్ని రెట్టింపు చేసే పరిస్థితి ఉంటుంది. కనుక తల్లిదండ్రుల మాట పిల్లలు తప్పనిసరిగా విని తీరాలి. ఎందుకనగా వాళ్ళకు ఎంతో అనుభవపూర్వకంగా మన జీవన విధానాన్ని ఏర్పాటు చేశారు. కనుక శృతి తప్పిన జీవనం విధానం కాకుండా, గతి తప్పిన జీవనం విధానం కాకుండా ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా మీరు ఏర్పాటుని మీ జీవనాన్ని ఏర్పాటు చేసుకోగలిగినట్లయితే రాబోయే కాలంలో మీ ఎంటైర్ ఫ్యామిలీలో తిరుగులేనటువంటి అపార కుబేర సంపన్నులు మీరే అవుతారని చెప్పి గమనించాలి.